Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం అండి. నా పేరు డాక్టర్ కె.ఫణికుమార్. నేను ప్రధాన శాస్త్రవేత్త మరియు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మొక్కజొన్న సాగులో మనం తెగుళ్ళ యాజమాన్య పద్ధతుల గురించి చర్చించుకుందాము. దీంట్లో భాగంగా మనం మొక్కజొన్నను కానీ తీసుకున్నట్లయితే మన దేశంలో వరి, గోధుమ తర్వాత మూడవ అతి ప్రధానమైన పంటగా మనం మొక్కజొన్నను సాగు చేయడం జరుగుతుంది. తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే మొక్కజొన్నలో ఎక్కువగా వ్యాప్తి చెందేటువంటి తెగులు టర్సికం ఎండాకు తెగులు అంటాం మనం. ఇది పొడవైనటువంటి ఆకులు బూడిద రంగులో ఉండి ఇది మనకి ఏంటంటే మొత్తం 2.5 సెంటీమీటర్ల నుంచి 25 సెంటీమీటర్ల దాకా కోలాకారంలో మచ్చల కింద ఏర్పడుతుంది. దీని యొక్క నిడివి కానీ చూసుకుంటే 4 సెంటీమీటర్ల వెడల్పులో ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇది బాగా ఎక్కువగా ఉండటం వల్ల ఆకులు కూడా పసుపు రంగులోకి మారిపోవడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే వాతావరణంలో తేమ కానీ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి తెగులు అనేటువంటిది వ్యాప్తి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా రైతు సోదరులు ఏంటంటే ఇరిగేషన్ గమ్మున దగ్గర దగ్గరగా ఇవ్వడం వల్ల, అంటే కనీసం 7 రోజులు ఇవ్వాల్సిన ఇరిగేషన్ 4 రోజుల్లో ఇచ్చేసినట్లయితే మనకి తేమ వాతావరణం ఎక్కువైపోయి ఈ తెగులు అనేటువంటిది విపరీతంగా వ్యాప్తి చెందడానికి ఆస్కారం ఉంటుంది. దీని నివారణలో భాగంగా కానీ తీసుకున్నప్పుడు మనం మ్యాంకోజెబ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఇది మొదటగా అంటే ఈ తెగులు కొద్దిగా ఆశించినప్పుడు ప్రాథమిక దశలో అయితే ఇది సరిపోతుందండి. తర్వాత దశలో అయితే దీనికి నివారణకి మనం ఎజాక్సిస్ట్రోబిలిన్ ప్లస్ డైఫెన్కనజోల్ అనేటువంటిది మందుని మనం 1 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ టెర్సికమ్ ఎండాకు తెగులు మనం నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనకి శీతాకాలంలో పండించే మొక్కజొన్నలో కానీ వర్షాకాలంలో పండించే మొక్కజొన్నలో కానీ మనకి తుప్పు తెగులు అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. ఇది మనకి గోధుమ రంగులో మనకి పొక్కుల్లాగా ఆకు మీద కనిపించడం జరుగుతూ ఉంటుంది. తర్వాత దశలో ఇది నలుపు రంగులో కూడా మారిపోవడం గమనిస్తాం మనము. పూత సమయంలో ఇది తెగులు అనేటువంటిది ఎక్కువగా వ్యాప్తి చెందడానికి ఆస్కారం ఉంటుంది మనకి. దీనికి కూడా ముఖ్య కారణం ఏంటంటే చల్లని వాతావరణం కానీ వాతావరణంలో అధిక తేమ కలిగినప్పుడు మనకి ఈ తెగులు అనేటువంటిది ఎక్కువగా వ్యాప్తి చెందడానికి ఆస్కారం ఉంటుంది. దీని నివారణ కూడా మనం మ్యాంకోజెబ్ని 3 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదా ఎక్సాకొనజోల్ అనే మందుని 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకుని తుప్పు తెగులు నివారించుకోవచ్చు. తర్వాత మనకు వచ్చేటువంటి పాము పొడ తెగులు అనేటువంటిది ఎక్కువగా గమనించడం జరుగుతుంది మనకి. ఇది బూడిద మరియు గోధుమ రంగులో ఉన్నటువంటి మచ్చలు ఆకుల మీద మరియు కాండం మీద కూడా ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడి పాము పొడలాగా మనం గమనిస్తూ ఉండడం జరుగుతుంటుంది. ఈ లక్షణాల వల్ల కనుపు దగ్గర ఈ మొక్క కుళ్ళిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. తద్వారా కంకి ఏర్పడ్డాక కూడా ఇది కిందకి మొక్క ఒరిగిపోవడం కానీ లేకపోతే కుళ్ళిపోయి మెత్తబడిపోవడం కానీ కంకి కూడా మనకి మెత్తబడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ తెగులు నివారణకి ముందుగా మనం గమనించి దాన్ని కింద వచ్చినటువంటి ఆకులను కోసి కత్తితో కోసి తీసివేయాలి. అలాగే 200 గ్రాములు కార్బనిజం కానీ 200 మిల్లీలీటర్ల ఎక్సాకొనజోల్ అనే మందును మనం 200 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ తెగులు కానీ ఒకే పొలంలో కానీ వస్తున్నప్పుడు మనం విత్తిన 40 రోజులకు అంటే మనకి ఈ తెగులు ఆశించక ముందే దీన్ని గమనించి ఇక్కడ కానీ పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ తెగుళ్ళని కూడా మనం నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినట్లుగా మనం ఈ రకంగా మనం కానీ సస్యరక్షణ చర్యలు కానీ చేపట్టినట్లయితే మనకి అటు పురుగులు కానీ ఇటు తెగుళ్ళు కూడా మనం రెండింటిని కూడా అదుపులో ఉంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా అదుపులో ఉంచుకుని అధిక దిగుబడిని పొందడానికి ఈ విధంగా చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నానండి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు చూసినటువంటి మన రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.